మీరు గత నెల రోజుల నుంచి ఫుల్ జూబ్లీహిల్స్ మీద మైండ్ పెట్టారు. కాసేపు జూబ్లీహిల్స్ నుంచి పక్కన తీయండి.
జరుగుదాం.
This segment completely for Gen Zs, new generation ఆడియన్స్ని మేము కూడా అట్రాక్ట్ చేసుకోవాలి. మీరందరూ ఓట్ల కోసం ఎట్లయితే తపన పడుతున్నారు, మేము ఆడియన్స్ని పెంచుకోవడం కోసం కాదు, మీరు రైట్ పర్సన్ కాదు, కానీ your as a politician మీరు జెన్జీస్ను ఉద్దేశించి ఏం మాట్లాడతారు అనే దానికి సంబంధించి రెండు మూడు సెగ్మెంట్లు, రెండు మూడు పాయింట్లు తీసుకుంటారు.
Then I'm not the right person. నేను కాదు Gen Z. ఓకే
కంప్లీట్ పాలిటిక్స్ పక్కన పెట్టిన ఫ్రీ మైండ్తో యాజ్ ఎ కేటీఆర్ మీ అబ్బాయితో ఎట్లయితే డిస్కస్ చేస్తున్నారో ఆ మైండ్ సెట్తో ఉండండి, because your son is also Gen Z కాబట్టి.
చెప్పండి. right, అవునండి.
ఒకసారి ఒక వీడియో చూద్దాం. మీ ప్రచారంలో ఉన్న క్లిప్పు మీకు చూపిస్తాను. ఈ క్లిప్ చూసారా? మళ్ళీ ఒకసారి రిపీట్ చేద్దాం. ఇంట్లో ఈ వీడియో చూస్తే ప్రాబ్లం వస్తుంది చూసుకోండి.
లేదు, నాకు చిన్నపిల్లలు అంటే ఇష్టం. మా ఆవిడకి కూడా తెలుసు. నాకు చిన్నపిల్లలు ఎక్కడ కనబడ్డా, చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని ఎత్తుకున్న వాళ్ళు ఈ ర్యాలీలోకి వస్తుంటారు. వచ్చినప్పుడు వాళ్ళని చూసినప్పుడు ఫ్లయింగ్ కిస్ ఇస్తాం, దానిలో తప్పే ఉంది. జెన్జీకి నేను చెప్పేది ఏంటంటే, దయచేసి ఓటింగ్కి రండి. మీకు నిజంగానే ఒక నాయకుడు మాట్లాడే బూతులు నచ్చపోతే ఎలక్షన్ బూత్లో వారికి బుద్ధి చెప్పండి. అది నేను చెప్పాను.
ఓకే, ఇంకో క్లిప్ చూద్దాం. మీ ప్రచారం, మీరు చేస్తున్న ప్రచార సరళి ఎలా ఉందనేది ఇంకో క్లిప్ ఒకటి ఉంది.
తీసరే నంబర్ పే హై కార్, మూడో నంబర్ మీద కారు ఉన్నది, మిగతా అన్ని బేకారు. జూబ్లీ హిల్స్ లో మీరిచ్చే మెజారిటీతో కాంగ్రెస్ కు మైండ్ బ్లాంక్ అయి తిమ్మ తిరిగే విధంగా కుర్చీ మడత పెట్టి ఏం చేయాలో మీకు తెలుసుగా.
చూసారా అంబియన్స్ అదంతా చూసారా? చుట్టూ వీడియో వాల్స్, అంటే టెలివిజన్ సెట్స్, పెద్ద పెద్ద వీడియో వాల్స్, పైన అంతా ఒక బ్రిడ్జ్ లాంటిది.
అంటే మీరే పెట్టుకోవాలి, అవి మేము పెట్టుకోకూడదా?
అంటే మేమంటే ఏదో స్టూడియో సెటప్ అంటే మాకు పోటీ వస్తున్నారు అనేది మాకు.
అంటే మీరు మాత్రమే టీవీ నైన్ వాళ్ళు మాత్రమే పెట్టుకోవాలి స్టూడియోలు కాదు.
సో ఈ సెటప్ అంటే ఏంటి, ఇంత ప్లాన్ ఏంటి దీని వెనక?
ఏం లేదంటే నో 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 కాదు, మేము ఒక కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టాలనుకున్నాం.
అంటే కేవలం క్యాంపెయినా లేదనుకుంటే అట్రాక్ట్ చేయడం కోసం ఓటర్స్ని?
ఏంటంటే మేము అనుకున్న లైన్ ఏంటంటే, బేసికలీ మొనాటనస్ అయిపోతున్నాయి ఎలక్షన్లు, స్పీచ్లు, ఒకదంపుడు ఉపన్యాసాలు. ఇట్లా కాకుండా ప్రత్యర్థులు ఏం చెప్పారు, ఏం చేస్తున్నారు అంటే ఆ కాంట్రాస్ట్ కూడా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ భట్టి విక్రమార్క గారు, రాహుల్ గాంధీ గారు ఆరు గ్యారెంటీల గురించి ఏం చెప్పారు, ఇవాళ ఎలా ఫెయిల్ అయ్యారు అది చూపెడుతున్నాం. అట్లాగే హైడ్రా ఎంత అరాచకం చేస్తోంది, పెద్దవాళ్ళని ఎట్లా కాపాడుతుంది, పేదవాళ్ళని ఎట్లా కొడుతుంది, అవి చూపెడుతున్నాను. అట్లాగే ఎన్టీ రామారావు గారిని ఎన్ని బూతులు తిట్టాడు ఈయన గతంలో, అవి చూపెడుతున్నాను. ఎందుకు అంటే రెండు కారణాలు. ఒకటి, అక్కడ వచ్చిన ఆడియన్స్ని ఎంగేజ్ చేయడం, అట్లాగే కొత్త కొత్త తరహా ప్రచారం. భారతదేశంలో ఎవరు చేయలేదు ఇది, మొట్టమొదటిసారి మేము స్టార్ట్ చేసాం. ఇది స్టార్ట్ చేసాం, తర్వాత వీళ్ళు వీళ్ళు ఇద్దరు కూడా కాపీ కొట్టి వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు. కానీ వాళ్ళకు మాకు తేడా ఏంటంటే మా దగ్గర కంటెంట్ ఉంది, వాళ్ళ దగ్గర కంటెంట్ లేదు, ఏమీ లేదు. కట్అవుట్ ఉంది, కంటెంట్ లేదు.